ముఖ్యంగా మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించవలసినటువంటి దంపతులు నరేంద్ర చౌదరి గారు, వారి ధర్మపత్ని అయిన రమాదేవి గారు. పదహారు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఏమాత్రము తగ్గకుండా ప్రతి ఏడాది వైభవాన్ని పెంచుకుంటూ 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 పదహారు సంవత్సరాలు ఈ కార్తీక మాసాన్ని ఒక ఉత్సవంలాగా జరిపేటట్టుగా ఒక అలవాటుగా చేసినటువంటి ఆ దంపతులకి, bhakthi tv యాజమాన్యానికి ప్రతి ఒక్క అలంకారాన్ని చిన్న కార్యక్రమం చేయాలన్నా ఇంట్లో ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చాల్సి ఉంటుంది. అలాంటిది ఈ భాగ్యనగరము నడిబొడ్డులో మీ అందరినీ కూడా ఉచితంగా దీపాలు ఇచ్చి వెలిగించండి అయ్యా అని పిలిచి మరీ వెలిగించేటట్టు చేసేటటువంటి వారికి మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. పోయిన ఏడాది మనందరి ప్రియతమ ప్రధానమంత్రి గారు ఈ వేదిక పైన ఆయన దీపం వెలిగించారు. ఇవాళ మన దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి శ్రీమతి droupadi murmu గారు కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. మనందరితో కలిసి ఆవిడ కూడా దీప ప్రజ్వలన చేయబోతున్నారు.